మొదటి ఫేజ్లో 102 సీట్స్కి జరిగిన ఎన్నికల్లో గతంతో పోలిస్తే తక్కువ ఓటింగ్తో అసలు 2024 ఎలక్షన్స్ క్యాంపెయిన్ పైనే కొన్ని క్వశ్చన్స్ ఎరైజ్ అయ్యాయి. సో ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ దేశవ్యాప్తంగా ఏ రకంగా ఉంది? దీంట్లో చాలా క్లియర్గా కనబడుతున్న ట్రెండ్ ఏంటంటే, సాధారణంగా ఏదో ఒక ఎమోటివ్ ఇష్యూ ఎన్నికల్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. 2014లో ఆనాటి యూపీఏ ప్రభుత్వ అవినీతి కుంభకోణాలపైన మోడీ ఒక పెద్ద ప్రచార ప్రభంజనాన్ని సృష్టించగలిగాడు. అందువల్ల ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైన గాలులు వీయడము ఆనాటి ఎన్నికల ప్రత్యేకత 2014. 2019కి వచ్చే వరకు పుల్వామా, బాలాకోట్ ఘటనలు, పుల్వామా ఘటన జరగడం, బాలాకోట్ స్ట్రైక్స్ జరగడంతో ఒక నేషనలిస్టిక్ ఎమోషన్, జాతీయ భావోద్వేగము భారత ప్రజల్ని ఆవహించింది. అంటే 2014లోమో ఇండియా అగెనెస్ట్ కరప్షన్, రెండు యూపీఏ 2 కుంభకోణాలు, అవినీతికి వ్యతిరేకంగా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తే, 2019కి వచ్చే వరకు జాతీయ భావోద్వేగము ప్రజల్ని ఆవహించింది. కానీ 2024 ఎలక్షన్స్లో ఏ పెద్ద ఎమోషనల్ ఇష్యూ కనబడలేదు. సో రామ్ మందిర్ నిర్మాణము, దానిపైన ప్రజల్లో సాటిస్ఫాక్షను, మెజారిటీ హిందువుల్లో అదొక అంశంగా ఉన్నప్పటికీ దాని ఆధారంగా ఓటింగ్ చాయిసెస్ ఉంటాయన్నది ప్రశ్నే. లెవెల్స్ ఆఫ్ సాటిస్ఫాక్షను ఉన్నమాట నిజం. ఎందుకంటే లోక్నీతి సిఎస్డిఎస్ సర్వే కూడా 23% మోడీ సాధించిన విజయాల్లో రామ్ మందిర్ అని చెప్పారు. అందువల్ల రామ్ మందిర్ పట్ల satisfaction, a sense of pride ఉన్నమాట నిజం. కానీ అది ఎన్నికల్ని డ్రైవ్ చేసే ఎమోటివ్ అంశంగా ఉందా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. ఇక రెండవది ఏంటంటే, పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ ప్రచారాలు, వాళ్ళు వచ్చినప్పుడు ర్యాలీసు, నామినేషన్ అప్పుడు ర్యాలీస్ ఇవి కనబడుతున్నాయి. కానీ సాధారణంగా స్ట్రీట్ లెవెల్ మొబిలైజేషన్, వీధుల్లో ఉత్సాహవంతంగా ప్రజా సమీకరణ, రాజకీయ సమీకరణ ఈ ఎన్నికల్లో కనబడలేదు. ఇక మూడవది, పార్టీ కార్యకర్తలు, ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో కూడా ఆ రకమైనటువంటి ఉత్సాహం, ఎంతూజియాజం 2014లో 2019లో కనిపించిన ఎంతూజియాజం ఇప్పుడు కనబడలేదు. దీనికి ఒక రకంగా ఎలాగో గెలుస్తాము అనేటువంటి సెన్స్ ఆఫ్ కాంప్లసెన్సీ ఉండొచ్చు, ఉదాసీనత, ఎలాగో ఈసారి కూడా అధికారం అయితే వస్తుంది అన్న భావన ఉన్నప్పుడు కార్యకర్తలు ఆ రకమైన ఉత్సాహం చూపరు. అయితే ఆ సెన్స్ ఆఫ్ కాంప్లసెన్సీని ఒకవేళ ఉంటే దాన్ని పారద్రోలటానికే మోడీ ఒక బిగ్ టార్గెట్ 370 అన్న టార్గెట్ ఇచ్చి దాన్ని ఒక ఎమోషనల్ అంశంతో ముడిపెట్టాడు. ఆర్టికల్ 370 రద్దు, అందువల్ల ఎమోటివ్ ఇష్యూస్ లేవు ఈసారి అని, అలాగే కార్యకర్తల్లో ఆ ఉత్సాహము, ఎంతూజియాజం లేదని గమనించిన మోడీయే ఈ 370 నెంబర్ని ఇన్వెంట్ చేశారు. అదొక రాజకీయ వ్యూహంగానే ఇన్వెంట్ చేశారు. కానీ దాంతో పాటు మోర్ దెన్ 100 క్యాండిడేట్స్, ఇప్పుడు 543 సీట్లలో BJP మిత్రపక్షాలు కూడా పోటీ చేసే వదిలేస్తే నియర్లీ 25% సీట్స్లో అవి అవుట్ సైడర్స్, ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వారికి BJP టికెట్లు ఇచ్చింది. తెలంగాణ, ఆంధ్ర లాంటి స్టేట్లనైతే ఇది 90% వరకు కూడా ఉంది. దాంతో BJP కోర్ ఐడియాలజికల్ కార్యకర్త, అంటే BJP ని ఇప్పటిదాకా ఈ స్థాయిలో నిలిపిన కార్యకర్తలో ఉత్సాహం లేదు. ఇది చాలా క్లియర్గా కనబడుతుంది. ఈ పరిస్థితిని అధిగమించటానికి టిఫిన్ బయటక్లని రకరకాల పేర్లతో చేస్తున్న ఒకప్పట్లాగా 2019లోనో 2014లోనో బూత్ లెవెల్లో కార్యకర్త ఒక పెద్ద ఫోర్స్గా ఈ ఎన్నికల్లో పనిచేయడం లేదు. ఇక మిగతా పార్టీలకు తరతమ తేడాలతో ప్రాంతీయ పార్టీలకు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకంగా ఉండొచ్చు, కానీ నేషన్ వైడ్గా BJP లో ఉన్న ట్రెండ్ కనబడుతుంది. నాలుగవది, ఓటర్స్లో కూడా పెద్ద ఎగ్జైట్మెంట్ కనబడలేదు. ఎందుకు కనబడలేదు అంటే మోడీని గెలిపించాలి అన్నదానికి లేదా మోడీని ఓడించాలి అన్నదానికి బలమైన ట్రాక్షన్ రావడం లేదు. అంటే it is increasingly proving to be a waveless elections. అంటే ఏ రకమైన వేవ్ అంటే ప్రో ఇన్కంబెన్సీ అయినా యాంటీ ఇన్కంబెన్సీ అయినా కదలలేదు. ఒక BJP core ideological voter, sorry core voter అంటే BJP కి లాయల్ ఓటరు, అలాగే ఇతర పార్టీలకైనా లాయల్ ఓటరు. సో రాజకీయ పార్టీల లాయల్ ఓటర్లను దాటి ఓటర్ ఎగ్జైట్మెంట్ ఫీల్డ్ మీద కనబడలేదు. అయితే అదే సమయంలో ఇంకో థీరీ ఏంటంటే ఎంతూజియాజం క్యాంపెయిన్లో లేదు, స్టేటస్ కో మెయింటైన్ అవుతున్నట్లు కనిపిస్తున్నా కొన్ని సందర్భాల్లో మనకు పర్సెప్టబుల్గా ఉండని ట్రెండ్ కనపడవచ్చు. ఎందుకంటే 2004 ఎలక్షన్స్ను ఉదాహరిస్తున్నారు. 2004లో షైనింగ్ ఇండియా, వాజ్పేయి నాయకత్వము, ఒక బ్రహ్మాండమైన ఊపు BJP కి ఉంది అని భావించారు. కానీ ఫలితాలకు వచ్చే వరకు BJP అధికారంలోకి రాలేకపోయింది. congress నాయకత్వంలో యూపీఏ అధికారంలోకి వచ్చింది. అందువల్ల ఇండియా కూటమి నేతల ఆశ ఏంటంటే, వాతావరణం వేవ్లెస్గా ఉంది అంటే మోడీ మ్యాజిక్, మోడీ మానియా లేదు గనక BJP సీట్లు గణనీయంగా తగ్గుతాయని ఇండియా కూటమి నేతలు ఆశిస్తున్నారు. ఈ రెండు రకాల థీరీస్లో ఏది నిజం కావచ్చు, ప్రాబబిలిటీ ఏంటి అంటే ఇప్పటికీ కూడా BJP ఓవరాల్గా తన ఆధిక్యత కలిగి ఉంటుంది. అది ఏ స్థాయిలో మెజారిటీ వస్తుందా, మిత్రపక్షాలతో మెజారిటీ వస్తుందా అని. ఎందుకంటే congress రివైవ్ కాకుండా, congress సీట్లు 100, 150 రేంజ్లోకి వెళ్లకుండా BJP ని ఓడించడం అనేది అంత సులభం కాదు. ఇక మిగతా ఏ పార్టీలు సీట్లు తెచ్చుకున్నా BJP capable of getting them back, అంటే ఎన్డీఏ ఫోల్డ్లోకి వాళ్ళని తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒక పార్టీ ఇరుసులాగా పనిచేయాలి. ఆ ఇరుసులాగా పనిచేసే శక్తి BJP కి మాత్రమే ఉంటుంది. BJP ని 200 లోపుకు తగ్గించి congress 150 సీట్లు తెచ్చుకోగలిగితే తప్ప ఇండియా కూటమి అధికారానికి వచ్చే అవకాశమే ఉండదు. అందువల్ల అది మామూలు విషయం కాదు ఇప్పుడున్న వాతావరణం చూస్తే. అయితే 370, 350 ఇలా BJP చెప్పిన నెంబర్లు అయితే ఉండకపోవచ్చు అనేది ఇప్పటి వరకు ఈ క్యాంపెయిన్ స్టైల్ చూస్తే అర్థమవుతుంది. బట్ ఇంకా చాలా ఫేజెస్ ఎలక్షన్స్ ఉన్నాయి. ట్రెండ్ చాలా ఫాస్ట్గా చేంజ్ అయ్యే అవకాశాన్ని కూడా మనం కొట్టిపారేయలేం. అది ఎటైనా చేంజ్ అయ్యే అవకాశాన్ని కొట్టిపారేయలేం.